హాయ్ అండి, ఈరోజు మనం పూల్ మఖానా ఫ్రై ఈవెనింగ్ స్నాక్ ఈజీ వేలో ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పూల్ మఖానా అంటే తామర పువ్వు నుంచి వచ్చే తామర గింజలు. వీటిని ఫాక్స్ నట్స్ అని కూడా అంటారు. ఈ పూల్ మఖానాలో చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి. ఇవి గుండె జబ్బులను, క్యాన్సర్ కారకమైన ఫ్రీ రాడికల్స్ ని నిర్మూలిస్తాయి. వీటిలో ఉండే పీచు పదార్థాలు బరువు పెరగకుండా కూడా దోహదపడతాయి. ఇలా ఇంకా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయండి ఈ పూల్ మఖానాలో. మరి ఇంత హెల్తీ టేస్టీ రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక పాన్లో ఒక స్పూన్ వెన్న లేదా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని, ఫ్రెష్ క్రీమ్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు కప్పుల పూల్ మఖానా వేసుకుందాం. ఈ పూల్ మఖానా ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. పూల్ మఖానా ఫ్రై అవ్వడానికి సుమారుగా ఒక ఐదు నిమిషాల సమయం పడుతుందండి. ఇదిగోండి, పూల్ మఖానా ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా నొక్కితే క్రిస్పీగా స్మాష్ అయిపోవాలి, అప్పుడు కరెక్ట్గా వేగిన. ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా అన్నీ వేసి మరొక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ వెన్న కూడా వేసి మరొక వన్ ఆర్ టూ మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల పూల్ మఖానాకి మంచి రుచి యాడ్ అవుతుంది. అంతే అండి, ఎంతో healthy and tasty evening snack phool makhana fry ready. Please like, share, subscribe.